Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashion అండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరు చూసుకున్నా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. డైలీ గివ్ అవే అయితే ఉంటుంది. సో మార్నింగ్ గివ్ లైవ్ ఉంటుంది, ఈవినింగ్ కూడా లైవ్ ఉంటుంది. ఇప్పుడు మీకు నేను వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే మంచి క్లియరెన్స్ సేల్ కలెక్షన్తో వచ్చేసాను. 1000కి 3 సారీస్ అండి. Any 3 saris 1000 rupees. Shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వివో మిస్టేక్ మాత్రమే అండి, అది కూడా 100%లో 1 or 2% మాత్రమే. అండ్ డ్యామేజెస్ అయితే కాదు. డ్యామేజెస్ ఉంటే ఒకవేళ ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ తీసుకుంటాను డెఫినెట్గా. సారీస్ అయితే చాలా బాగున్నాయి. డోలా ఉంటుంది, మాష్మెల్లో ఉంటుంది, మంచి మంచి కలర్ కాన్సెప్ట్స్ ఉంటాయి, అసలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి, పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది. సో సారీస్ మాత్రం అద్దరిపోయాయండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి సారీస్. బార్డర్ అయితే హైలైట్గా ఉంది, మంచి marshmallow georgette fabric. Any 3 saris 1000 rupees only. Shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ మీకు ఏ సారీస్ నచ్చినా చూసేసుకొని వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సారీస్ అండి. అండ్ ఇది కూడా అండి, ఎంత బాగుందో చూడండి శారీ. మంచి lemon yellow colour concept. And కంప్లీట్గా శారీలో మాత్రం ఇలా బర్డ్స్ అంటే అనిమల్స్ డిజైన్ ఉంటుంది. శారీ ఇలా బాంద్రీ డిజైన్లో ఉంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఏ శారీకైనా ఇంత చిన్న శారీకైనా మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో రావడం స్పెషల్. ఇంత సూపర్గా ఉన్న sari, any 3 saris 1000 rupees only. Shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వాట్సాప్లో పెడితే మీకు శారీస్ దొరుకుతాయి. మన దగ్గర ఈ క్లియరెన్స్ సేల్ వీక్లీ వన్స్ ఒకటి ఉంటుందండి డెఫినెట్గా మన ఛానల్లో. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండి, పెసర green with bottle green colour concept. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. శారీస్ అయితే చాలా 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 బాగున్నాయి. సూపర్ శారీ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Any 3 saris 1000 rupees only. Shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ సూపర్ సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఫస్ట్ కొత్తగా ఎవరు చూసినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతాయి శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. కలర్ కాన్సెప్ట్ కూడా అద్దిరిపోయింది, అంత బాగుందో చూడండి శారీ, సూపర్ అండి. Office wear, daily wear and ఎలాగైనా కట్టుకోవచ్చు. స్కూల్ వేర్, డ్యామేజెస్ అయితే కాదు. చిన్న చిన్న వివో మిస్టేక్ శారీస్. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా మీరు ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి, ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటాను. అండ్ మీకు పంపించే పార్సల్ మీద మా ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇది బ్లూ కలర్ కాన్సెప్ట్ సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. సూపర్ శారీస్ అండి. కలర్స్ అయితే అద్దరిపోయాయి. Any 3 saris 1000 rupees only. Shipping 100 రూపాయలు ఎక్స్ట్రా. సూపర్ శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, వైన్ కలర్ కాన్సెప్ట్. మీకు క్లియరెన్స్ సేల్ ఇచ్చినప్పుడు ఇంత క్లియర్గా ఎవరు ఓపెన్ చేసి చూపెట్టరండి, బట్ నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వైన్ కలర్ కాన్సెప్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి blouse. Any 3 saris 1000 rupees only, shipping extra. ఇదైతే వైన్ కలర్ కాన్సెప్ట్ శారీ సూపర్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ కాన్సెప్ట్ అండి, పోచంపల్లి డిజైన్లో ఉంది శారీ, సూపర్గా ఉందండి. ఇదండి గ్రే కలర్ అండ్ బ్లౌజ్ పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఖచ్చితంగా బార్డర్ కలర్ బ్లౌజులు వస్తున్నాయండి. సూపర్గా ఉంది sari, grey with blue colour concept, super sari అండి. అండ్ మార్ష్ మెలో జార్జెట్లో మంచి navy blue colour concept, fabric అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ డాట్స్తో వచ్చింది. ఇక్కడ బార్డర్లో చిన్నగా వీవింగ్ మిస్టేక్ వచ్చింది చూడండి. పళ్ళులో అంతే, అంతకుమించి ఎక్కువ రాదండి. అది పళ్ళు కాబట్టి కింది వైపు వెళ్ళిపోతుంది, మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Any 3 sarees 1000 rupees only, shipping 100 రూపాయలు ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి మంచి పెసర గ్రీన్ అండి, బ్రౌన్ కలర్ కాన్సెప్ట్. ఫ్యాబ్రిక్ కూడా మాష్మెల్లో జార్జెట్ ఉంటుంది. సూపర్ శారీ అండి. ఇదిగోండి పళ్ళు part and sari over look మీకు ఇలా శారీ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సూపర్గా ఉందండి శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి మరూన్ కలర్ కాన్సెప్ట్ అండి, సూపర్గా ఉంది. ఇదిగోండి పళ్ళు part and blouse part. Blouse part సూపర్గా ఉందండి శారీ. మంచి మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇలా కంచి బార్డర్ వచ్చేసింది. శారీ మాత్రం హైలైట్గా ఉందండి. ఎనీ 3 సారీస్ తీసుకోండి 1000 రూపీస్కి 3 సారీస్. సింగిల్ శారీ కాన్సెప్ట్ అయితే మీకు 450 పట్టుద్ది శారీ కాస్ట్. ఇది కూడా సూపర్గా ఉందండి, మార్ష్మెల్లో జార్జెట్. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది, హ్యాండ్ బార్డర్ వచ్చింది. సూపర్గా సూపర్గా ఉందండి శారీ. ఇదిగోండి sari overall super colour concept అండి. అండ్ ఇందులో మీకు మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్, ఇది కూడా సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి శారీ, ఇది శారీ ఆల్ ఓవర్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. చాలా బాగుందండి. Any 3 sarees 1000 rupees only, shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా అండి. అండ్ ఇది వచ్చేసి మంచి sky blue colour concept, pink colour concept sari. Border pink వచ్చేసింది. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా వచ్చిందండి. Any 3 sarees 1000 rupees only, shipping 100 రూపాయలు ఎక్స్ట్రా. మంచి మంచి కలర్స్ అండి. శారీస్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీకు ఇంత క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డ్యామేజెస్ వస్తే అస్సలు లేవు, ఓన్లీ వివో మిస్టేక్. డెఫినెట్గా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాను, ఓకేనా. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. Bottle green colour concept, Kanchi border ఉంది శారీలో. సూపర్గా ఉందండి. మంచి అనిమల్స్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ మార్ష్మెల్లో జార్జెట్, ఇది కూడా హైలైట్గా ఉందండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. మన దగ్గర వీక్లీ వన్స్ ఒక క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఉంటుందండి. 1000కి 3 సారీస్ వీక్లీ వన్స్ ఒకటి ఉంటుంది డెఫినెట్గా. అండ్ మార్నింగ్ లైవ్ ఉంటుంది, ఈవినింగ్ కూడా లైవ్ ఉంటుంది. ఇది శారీస్. అండ్ 2 లైవ్స్లో కూడా గివ్ అవేస్ ఉంటాయి ఖచ్చితంగా. అండ్ ఇది వచ్చేసి మంచి lemon yellow with purple colour concept అండి. కలంకారీ డిజైన్లో శారీ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. Any 3,000, shipping 100 రూపాయలు ఎక్స్ట్రా. సూపర్ శారీ అండి. ఇదిగోండి మంచి కలంకారీ డిజైన్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్ అండి. మంచి అనిమల్స్ డిజైన్ వచ్చింది. ఇది శారీ ఓవరాల్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూపర్గా ఉందండి sari. Any 3 sarees 1000 rupees, shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చేసి మంచి maroon madam, maroon with sky blue colour concept ఇలా ఉంటుంది శారీ. మంచి డాన్సింగ్ డాలీ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. మంచి maroon with sky blue colour concept. ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. సూపర్ శారీస్ అండి, క్వాలిటీ కూడా అద్రిపోతుంది. సూపర్గా ఉన్నాయి శారీస్. అండ్ ఇది వచ్చేసి పెసర గ్రీన్, పెసర green with bottle green colour concept అండి. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది, హ్యాండ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Any 3 saris 1000 rupees only, shipping extra 100 రూపాయలు. అండ్ ఇందులో మంచి ఎల్లో కలర్ కాన్సెప్ట్ సూపర్గా ఉందండి. ఇది కూడా మంచి డిజైన్లో, మంచి అనిమల్స్ డిజైన్లో ఇది కూడా ఒకటి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. Any 3 saris 1000 rupees only, shipping 100 రూపాయలు ఎక్స్ట్రా. ఖచ్చితంగా డ్యామేజెస్ అయితే ఉండవు మేడం, 100%. వన్స్ ఒకవేళ ఉంటే డెఫినెట్గా రిటర్న్ తీసుకుంటాను. మీకు డౌట్ ఉంటుంది కదా, 100కి 3 సారీస్ ఇచ్చేసరికి మీరు డౌట్ పడతారు. బట్ వీక్లీ వన్స్ ఒక క్లియరెన్స్ సేల్ మన ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మంచి సీక్వెన్స్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసింది, సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, డాట్స్తో మంచి ఫ్లవర్ డిజైన్తో. సూపర్ శారీ అండి. మెరూన్ కలర్ కాన్సెప్ట్ సీక్వెన్స్లో ఉంటుంది శారీ, సూపర్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మంచి lavender colour concept, flower design వచ్చేసింది. సూపర్ శారీ అండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది ఈ శారీ కూడా, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. స్పెషల్గా ఎంప్లాయీస్కి బెస్ట్ కలెక్షన్ అని చెప్తాను. సూపర్ శారీ అండి. ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. ఇది వచ్చేసి పింక్ అండి, pink with brown colour concept, చాలా బాగుంది ఇది కూడా. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్గా, చాలా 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 బాగుందండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Beautiful sari. And last ఇంకా 2-3 శారీస్ ఉన్నాయని చూపించేస్తాను. ఇది వచ్చేసి మంచి lavender with brown colour concept, మంచి కలంకారీ డిజైన్లో ఉంది. చాలా సూపర్గా ఉందండి. బార్డర్ అయితే అన్నింటికి చాలా బాగా వచ్చాయి. డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. Any 3 saris 1000 rupees only, shipping అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. సూపర్ శారీ అండి. లాస్ట్ వన్ శారీ అండి, బాటిల్ గ్రీన్, మంచి కలంకారీ డిజైన్లో సీక్వెన్స్ వచ్చేసింది శారీ, సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి. అండ్ తొందరగా బుక్ చేసేసుకోవాలండి, లేట్ చేస్తే మాత్రం స్టాక్ దొరకదు. ఈ క్లియరెన్స్ సేల్ పెట్టినప్పుడు నార్మల్గా స్టాక్ దొరకడం చాలా కష్టం అండి. సో వివో మిస్టేక్ శారీసే, డ్యామేజెస్ అయితే కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా నేను రిటర్న్ తీసుకుంటాను. అండ్ మీకు పంపించే పార్సల్ పైన మా ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. సో దానికి మీరు రిటర్న్ చేసేస్తే చాలు. కాకపోతే ఓపెన్ వీడియో అనేది తీసుకొని పెట్టుకోండి. Thank you so much.